ఏటేంటి మీ చెల్లెలు కొడుకా? చిన్నప్పుడు ఇంత బుద్దు బుద్ధిగా ముద్దు ముద్దుగా ఉండేటోడు, ఇప్పుడేటండి బక్కగా తాటి చెట్లా పెరిగావు, ఎంత ఎత్తు ఎదిగిపోయావేంట్రా? రా, ఏంటి కావాలా? ఆ? ఏ రా, ఇలా రా. కావాలా ఏంటి నీకు ఇలాంటి ఇలాంటి ఫోన్లో ఎందుకురా చూడడం? నేనున్నాను కదా నీకు.
రారా, ఇదే మన ఇల్లు. లక్ష్మి,
ఆ, ఏంటండి?
ఎవరొచ్చారు చూడు.
ఎవరు?
గుర్తుపట్టావా?
గుర్తులేదే.
మా చెల్లెల కొడుకే.
ఏటేంటి మీ చెల్లెలు కొడుకా? చిన్నప్పుడు ఇంత బుద్దు బుద్ధిగా ముద్దు ముద్దుగా ఉండేటోడు, ఇప్పుడేటండి బక్కగా తాటి చెట్లా పెరిగావు, ఎంత ఎత్తు ఎదిగిపోయావేంట్రా? ఏం చేస్తున్నావు? ఏం చదువుతున్నావురా? రే నిన్నే.
వేయ్, అడుగుతుందిరా, చెప్పు.
ఏం చదువుతున్నావు?
చదువు అయిపోయింది, జాబ్ కోసం చూస్తున్నా ఆంటీ.
నీ అల్లుడికి కొద్దిగా సిగ్గు ఎక్కువ. చెల్లెలు చెప్పింది వీడికి ఒక మంచి జాబ్ చూడమని.
ఆహా, ఆ, మనమేనా?
ఉమ్, ఇంకో విషయం తెలుసా? పెళ్లి కూడా మనమే చేయాలి. ఉమ్.
అయితే ఓకే.
సరేరా, నువ్వు ఫ్రెష్ రా. ఉమ్, ఓకే. భోజనానికి ఏర్పాటు చేసినావా?
చేశానండి.
అంత రెడీయా?
రెడీ.
వెరీ గుడ్. సరే.
అబ్బా, ఎంత బాగున్నాను. ఏదేమైనా మా ఆయనకి నేను సొంతం. ఈ అందాలన్నీ మా ఆయనకే. ఎంత బాగుందో. ఇది తీసేసినా కూడా బాగానే ఉందబ్బా, ఇది వేసినా కూడా బాగానే ఉంది. వా, ఇప్పుడు నేను మా ఆయన చిడుగుడు మన్మథ రజ మన్మథ రజ. అబ్బా, ఏమండి
వస్తున్నారండి.
రండి. హై, మా ఆయన వస్తున్నాడు.
డార్లింగ్ టంటటాయ్.
చూసారా, ఈ అందాలన్నీ మీకే.
ఈ లిప్స్ నావే, ఈ బుగ్గలు నావే, ఇంకా బాడీలో పార్ట్ అన్నీ నావే. ఉమ్, ఇంత అందం నా దాకా నువ్వు ఎవరు చెప్పు?
మీకోసమే ఇదంతా.
అవునా?
<laughs>
ఈ రోజంతా నాకే సొంతం.
అవునండి. మీకు మాత్రమే సొంతం.
హ్మ్. ఈరోజు ఏం చేసావు స్పెషల్ ఏంటి మాది?
ఈ రాత్రి అస్సలు తెల్లారనివ్వకూడదు మనం.
అవునా?
హ్మ్. తెల్లారి మనం లండన్‌కే వెళ్దామండి.
ఆ!
హా!
ఇంకెక్కడికొచ్చా?
ఎక్కడికొద్దండి. మీరు నాతోనే ఉండాలి. మీరు నేను అలా వెళ్తుంటే అబ్బా!
గుసగుసలాగే.
ఎప్పుడు మానేసేది ఏ పాట పాడతారు?
మరి కొత్త బట్టలా?
ఓహ్!
మరి నువ్వెన్న వాడు.
కొత్త పాటలు పాడు. వస్తున్నాయి ఫీలింగ్స్, వస్తున్నాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తున్నాయి ఫీలింగ్ ఫీలింగ్స్ అన్నట్టు
అయ్యో!
అనుకున్నాడు తలుపేసిరండి.
వాడికేం తెలుసు? వాడికేం తెలియదు.
నాకేం తెలియదు కాబట్టి తలుపేరు బంగారం. ఓ తలుపేసావు.
అవసరం నీకు తీసిరా నాకు మంచి మూడ్లో ఉంది.
నేను కూడా. నేను మంచి మూడ్‌లో ఉన్నా. నాకేదో అయిపోతుంది. మీరెళ్ళి తలుపేసి రండి ప్లీజ్.
డోర్ ఏ హోతే హలి ఇక్కడ డోర్ ఓపెన్.
యాహ్! ఆ డోరేస్తేనే ఈ డోర్ ఓన్ హ్మ్. ఉండి.
తురి అల్లుడు. ఓ డాకింగ్ ఓ డాలి దారి చిన్న వచ్చే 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 అని అవును కోసమే వెయిట్ చేస్తున్నా చేస్తున్నా.
డోరేయడానికి ఎంతసేపు ఏంటమ్మా?
ఆ బోర్డింగ్ దొరమాట ఈ పక్కనే ఉండు దరిద్రుడు.
నా మూడంతా ఖరాబైపోతుంది.
నేను మొత్తం మూలలో ఉన్నా. ఈ ఓ పని చేద్దాం, నీకు మంచి మూడు రావాలంటే. అయ్యో టింగ్ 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 టింగ్. అయ్యి ఈ అబ్బబ్బబ్బా. ఆహా.
మీతో ఎన్ని రాత్రులు పడుకున్నా ఇంకా కొత్తే మీకు. అబ్బా! ఏంటండి?
డార్లింగ్, ఎంత సెక్సీగా ఉన్నా తెలుసా?
ఓహ్! అబ్బా! ఏ బాగేస్తున్నారు. అబ్బా! ఏంటండి ఈ మొరటు సరసం?
ఏంటి ఇప్పటికి నిన్నే పెట్టాలా ముద్దు, నువ్వు పెట్టవా?
అబ్బా! మీరు ముద్దు పెడుతుంటే నాకు ఎక్కడ లేని ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయి. అబ్బా! ఎంత బావుందో.
ఏ గట్టి గురు.
ఏ ప్లీజ్ అండి అట్లా చేయొద్దు.
హ్మ్.
ఆ!
రా.
అబ్బా!
హ్మ్.
రాజా!
హ్మ్. ఇప్పటిదాకా డూయట్ అన్నావు.
అవునండి. మీతోనే నాకేదైనా సరే.
హ్మ్. మరి ఎందుకు లేటురా? హ్మ్.
అబ్బా! ఏ ఏంటండి ఇంత గట్టిగా చేస్తారు మీరు?
ఏంటీడు పొద్దుటి నుంచి కనబడలేదు, లేచాడా లేదా? Rajesh, Rajesh, ఏ Rajesh, ఏం చేస్తున్నావురా? ఏంటిది? ఆ? ఏంటి ఇలాగి ఇలాగి దుప్పటి కప్పుకొని ఏం చేస్తున్నావు ఇదే? ఏం చూస్తున్నావురా? ఏంటిది? ఆ? ఇలా రా. రా. ఏంటి కావాలా? ఆ? ఏ రా ఇలా రా. కావాలా ఏంటి నీకు ఇలాంటి ఇలాంటి ఫోన్లు ఎందుకురా చూడడం? నేనున్నాను కదా నీకు.
అత్తమ్మ, నేనంటే నీకు ఇష్టమా?
ఆ. ఏంట్రా నువ్వు కావాలంటే నేను వద్దంటానా?
బంగారు అత్తమ్మ, మా ముద్దుల అత్తమ్మ.
కానీరా, కానీ
యాహూ!
Rajesh, Rajesh, ఏ Rajesh లే, ఏంటి ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నావు కదా? ఎప్పుడు చూసినా ఈ ఫోన్లే, పగలు రాత్రులు ఈ వీడియోలు ఇన్స్టాలు ఇదే పని. ఏదా ఫోన్ ఇలాగివ్వు, ఏంటో చూసుకో ఒకసారి. సరే సరే, టిఫిన్ రెడీ చేసి పెడతాను, దా తొందరగా రెడీ కా, ఇంటర్వ్యూకి వెళ్ళాలి, టైం అవుతుంది. ఏమండి ఏమండి లేకండి.
హ్మ్. Good morning, good morning, good morning.
చాల్లే సరసాలు. ఈ సరసాలే అంతవరకొచ్చింది.
ఏమైంది?
మన Rajesh ఉన్నాడా?
హ్మ్.
వాడి ప్రవర్తన ఏమీ బాలేదండి.
ఏమైంది ఇప్పుడు వాడికి?
వాడికి ఏమైంది అంటే ఏమని చెప్పగలను?
హ్మ్.
మీరు నిన్న చేసిన రాజకీయాలున్నాయి కదా!
ఏం చేస్తా?
ఏం చేసినా అంటే ఏం చెప్పాలి? మీరు సరసాలాటలు, మురసాలాటలు ఆడారు కదా!
నీతో ఆడకపోతే వానితో ఆడుతున్నా?
నాతోనే ఆడతారు వినండి ఫస్టు.
హ్మ్. చెప్పు.
నాతోనే ఆడే. డోరేసి రండని నేను మూడు సార్లు చెప్పా. ఏస్తున్నా, ఏస్తున్నా అని ఆడదాకా పోయినా వచ్చినావు. నీ
ఆడ పోయి డోరు టక్కున ఇట్లా పెట్టి మళ్ళీ వచ్చేస్తా.
వాడు డోర్లెళ్లి చూసాడో తెలీదు.
హ్మ్.
లేతే మనం చేసుకున్నవి మీరు రసికరాజా కదా అసలే. అబ్బా! అమ్మా! అయన్నీ ఇన్నాడో తెలీదు.
ఏ వాడికంత సీన్ లేదు.
ఏంటండి మీరు అలా
వాడు చాలా జెన్యూన్ పర్సన్. మంచి బాలుడు.
మంచి బాలుడినైనా గాని చెడగొడతావు కదా నువ్వు.
ఎవరు నేనా?
హ్మ్.
నేనేం చెడగొట్టినా?
మంచిగా చేసేద్దాము. ప్రయోజకుడిని చేసేద్దాం.
చెడగొడితే నీ బుక్కుని చెడగొట్టాలి.
కాదండి. వినండి. ఏం సరసాలు మీరు సీరియస్ మ్యాటర్ చెప్తుంటే.
హ్మ్. ఇప్పుడు నీతో ఆడకపోతే వానితో ఆడాలా?
నాతోనే ఆడు. కానీ ఆగు. మనుషులున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి మనం.
ఉంటా.
ఈ పెళ్ళాన్నే కదా పక్కింటోడి పెళ్ళంలాగా ఎందుకు రెచ్చిపోతున్నావు?
హ్మ్.
పెళ్ళాన్నేగా.
పక్కింటి పెళ్ళాం ఒప్పుకుంటదా?
వినండి.
ఆ! చెప్పు. ఆ! చెప్పు చెప్పు చెప్పు.
మీరు వింటారా? నాకు బీబీ వేసుకోమంటారా? లేకపోతే క్రోమ్ చూస్తున్నారా అని మనం చెక్ చేయాల.
క్రోము నాకే చక్కగా తెలియదు. వానికేం తెలుత్తది?
నీకు తెలీదు కాబట్టే నా మీద ఎక్కుతున్నావు.
హ్మ్.
వాడికి తెలిసింది కాబట్టి వాడు దుప్పటి కప్పుకొని, ఇలాగ కప్పుకొని ఫోను చూస్తుంటే నేను చూసాను. రెడ్ హ్యాండెడ్ దొరికిపోయాడు.
నిద్రొస్తే దుప్పటి కప్పుతారు గానీ మంచం కింద దూరరు.
ఒక్క మాట కూడా ఈసావే పొట్టి మొగుడా నలిగిపో.
ఏయ్! ఏయ్! నువ్వు నా హైట్‌ని మాట్లాడినావంటే మళ్ళా మళ్ళా బాగుండదు చెప్తానా? ఏమనుకుంటున్నావు?
నాకిప్పుడు నవ్వించకు. నేను మంచి బీపీలో ఉన్నా.
అసలు చెప్ సస్తీలు. హ్మ్.
పిల్లోడు ప్రయోజకుడు అవ్వాలని చెప్పి మీ చెల్లి మన ఇంటికి పంపిందా?
ఆ! పంపింది.
మనం ఏం చేయాలి? ప్రయోజకుని చేయాల.
చేయాలి.
వాడికి ఇంటర్వ్యూకి మంచిగా బయలుదేరి పంపించి టక్కు గిక్కు ఏసి అక్కడ పంపించాలి.
హ్మ్.
జాబ్ వస్తే జాబు, లేదంటే ఏదైనా బిజినెస్ మనం పెట్టించాల.
అవును.
అది మానేసి మనం రాసలీలలు ఇక్కడ విరగబెడుతుంటే వాడు అక్కడ సౌండే వింటున్నాడో తెలీదు, ఎవడు చెప్తే చేసేస్తున్నాడో తెలీదు, ఆ ఫోనే గెలుక్కున్నాడో తెలీదండి. నేను ఈరోజు నా కళ్ళారా చూశాను.
ఏం చూసినావు? అరే ఏం చూసినావు చెప్పమ్మా?
అబ్బా! అని వాడు చూస్తున్నాడు.
జోకా?
అవునండి. జోకన్
అమ్మబాబోయ్! నన్ను కొడతావేంది? నువ్వు నన్ను కొడతావేంది బాబోయ్!
చెప్తున్నానండి.
ఈ కొట్టుడేదో వాడిని కొట్టాలి కదా! నన్ను కొడతావేంది?
వినండి. వాడిని కొట్టా
క్రోమ్ వాడు చూస్తే నన్ను కొట్టుడేంది?
ఏంటి మీరు భయం చెప్పరా?
చెప్తా. ఇవాళ నేనో వాడో.
అలాగని సీరియస్ అవ్వద్దు.
ఆ!
అసలే ఈ రోజుల్లో పిల్లలకు మనం ఏం చెప్పినా గాని చచ్చిపోతున్నారు. ఎటో ఎళ్ళిపోతున్నారు ఇల్లులు వదిలిపెట్టి.
అవ్వ నువ్వే అంటావు, బువ్వ నువ్వే అంటావు. ఆ! వాడు చెడిపోతానంటావు. ఏయ్! అంటే మళ్ళీ వాడిని కొట్టొద్దంటావు. ఎట్లా చచ్చేది నీతో?
కూల్‌గా మనం చెప్పుకోవాలండి.
ఏమని?
వాళ్ళ అమ్మా నాన్న ప్లేస్‌లో మనమున్నాం.
రైట్. కరెక్ట్.
ఓకే. మన పిల్లోడు వేరు, మన ఆడపడుచు పిల్లోడు వేరు కాదు.
అవును. కాదు.
మన ఇంటికొచ్చాడు కాబట్టి మనం మంచిగా బుద్ధి చెప్పి, వాడికి అలా కాదు, ఇలా కాదని మంచిగా మంచి మార్గంలో నడిపించాలి.
Very very good. అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం.
అన్నిట్లో ఈ సరసాలుండాలి కదండీ మీకు. ఇంత రసిక రాజా అయిపోకూడదండి. ఇంత సీరియస్ మ్యాటర్ చెప్తుంటే కూడాను.
సరే చెప్పు చెప్పు. ఇప్పుడు నువ్వు సీరియస్‌గా చెప్పు. నేను కరెక్ట్‌గా వింటా నేను. ఇప్పుడు అసలు వానిదేంది? ఇప్పుడు నీదేంటి బాధ? వానిదేంటి బాధ?
నాదేం బాధ లేదండి. మన పిల్లోడు చెడిపోకూడదు.
అవును.
ఫోను వల్ల అస్సలు చెడిపోకూడదు.
ఫోన్‌తోటి చదువొస్తది కదా!
మీకిప్పుడు ఇంక తప్పదు, చీపురు కట్ట తేవాల్సిందే నేను.
సరే, సరే, సరే. నువ్వు చెప్పిందే కరెక్ట్ అనుకుంటా.
ఆ!
కాసేపు నువ్వు చెప్పిందే కరెక్ట్ అను చెప్పిప్పుడు. ఇప్పుడు నువ్వు చివరికి ఏమంటావు నువ్వు?
నేను చెప్పింది నిజమండి.
అవునా?
హ్మ్.
హ్మ్. మరేం చేద్దామంటావు?
ఏముందండి? మంచి మార్గంలో మనం నడిపించాలి. మీ చెల్లెలికి తెలియకుండా ఈ విషయాలన్నీను.
అవును. అసలే మన మీద దానికి నమ్మకం ఎక్కువ.
ఆ! అందుకే మనం మీ మీద నమ్మకం, నా మీద నమ్మకం కాబట్టి మనింటికి పంపింది. కాబట్టి మంచి మార్గంలో నడిపించి మంచి జాబొచ్చే వరకు మన కళ్ళలో పెట్టుకొని చూసుకోవాలి.
హ్మ్. మనకు అర్జెంట్‌గా ఒక జాబ్ చూసి, మనం సెటిల్ చేస్తే వాడు ఇటువైపు రాడు వాడు.
అవును. ఫోను ద్వారానే ఎక్కువ అవుతున్నాడు కాబట్టి, ఆ ఫోనులో ఏమేమి యాపులుంటాయి కదా! అవన్నీ కొంచెం మీరు చూసుకు డిలీట్ చేసేయండి సరిపోతుంది.
ఆ! ఫోనే లేకుండా చేస్తే బెటర్ కదా!
ఫోను ఉండాలిలెండి. మరి అక్కడ ఎవరెక్కడున్నారో తెలియాలి కదా!
కరెక్ట్. నువ్వు చెప్పింది కూడా కరెక్ట్. చేద్దాం వానికి మనం ఏదైనా జాబ్‌లో మనం సెట్ చేద్దాం.
హ్మ్. సరే మీరు తొందరగా లేసి ఫ్రెష్ అప్ కండి. నేనెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ అది చేస్తా.
మరి
ఈ సరసంలే మానుకోండి. పిల్లోడున్నాడు జాగ్రత్త. చెప్పిన మాట ఒక్కటేనా నువ్వు?
హ్మ్.
నువ్వు ఏజు ఇప్పుడే మా అత్త పెళ్లి కొడుకులాగా అయిపోతున్నావేంటి?
అదేదో లిప్స్‌తోటి పెట్టొచ్చు కదా!
చీపురు కట్టతో పెడతాను.
నన్నే?
ఏమి?
హ్మ్. ఒరేయ్ బక్కోడా!
ఏ ఏంట్రా? రేయ్! నీకేం పిచ్చా? పిచ్చి పిచ్చి వేషాలేస్తున్నావు ఇటురా. నీ వయసెంత నువ్వేంట్రా? చదువుకునే పిల్లాడివి మంచిగా చదువుకొని మంచిగా మంచిగా చ- ఉండి చూపించాల. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఉద్యోగం చేయడానికే కదా! మరి నేనేంటి? నేనెవరు? అత్తమ్మ అంటే ఎవరు? అమ్మ తర్వాత అమ్మ లాంటి దాన్ని. అత్తమ్మ అంటే ఏంటి అనుకున్నావు? అమ్మ. పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో తాట తీస్తా. ఈసారి కాబట్టి తిట్టి ఊరుకుంటున్నా. ఇంకోసారి ఇంట్లోకి మీ అమ్మకు ఫోన్ చేసి చెప్పేస్తా. తాట తీసి నీకు మూట కట్టేస్తది. ఎలా స్నానం చేసిరా, టిఫిన్ పెడతాను తిందు గాని. ఆ! ఏంటో ఈ పిల్లలు, ఈ పిల్లల అలవాట్లు, ఈ అలవాట్లు, బుద్ధులు. ఈ ఫోన్లు ముందు పక్కన పడేయాల. ఫోన్లో నానా చెత్త రావటం వల్ల పిల్లలందరూ ఇలా తయారైపోతున్నారు. ఛీ! మనశ్శాంతి లేకుండా పా. ఏంట్రా?
అత్తమ్మ.
ఎందుకు? ఏమైంది?
అత్తమ్మ, తప్పైంది అత్తమ్మ. ఫోన్లో ఏవేవో చూసి మిమ్మల్ని మిస్టేక్ చేశాను అత్తమ్మ. సరే, మిస్టేక్ చేయను అత్తమ్మ.
ఏం పర్వాలేదు లేరా. నువ్వే కాదు, ఈ రోజుల్లో యువత అందరూ కూడా ఫోన్లకి బాగా కనెక్ట్ అయిపోయి ఫోన్లో ఎలా ఉందో బయట కూడా అలాగే ఉందనుకొని జీవిస్తున్నారు.
సారీ అత్తమ్మ.
పోనీలే పర్లేదు, దా టిఫిన్ పెడతారా, తినేసి ఇంటర్వ్యూకి వెళ్ళి టైం అవుతుందా?
వద్దత్తమ్మ, నేను ఇంటర్వ్యూకి వెళ్తాను అత్తమ్మ. అటు నుంచి అట్టే మా ఊరు వెళ్ళిపోతాను. జీ జీవితంలో తప్పు చేయను అత్తమ్మ.
ఏంట్రా? అదంతా ఏం తప్పు కాదులే, వదిలేసేయ్ ఓకేనా? తెలుసో తెలియకో చేసావు. మంచిగా టిఫిన్ తిను, తర్వాత వెళ్దు కానీ ఏం పర్వాలేదు. ఏ రాజేష్, రాజేష్ టిఫిన్ తిని వెళ్ళురా. ఏంటో ఈ పిల్లలు, మంచి చెప్పినా తప్పు అవుతుంది, చెడ్డ చెప్పినా తప్పు అవుతుంది. ఏది చెప్పినా తప్పే ఈ రోజుల్లో పిల్లలకి. ఏం చేసుకుంటాడో ఏంటో.